సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢ బహుళ చతుర్దశి శనివారం పునర్వసు నక్షత్రం ఆగస్టు మూడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. పునర్వసు ప్రయుక్తంగా శ్రీరామ పట్టాభిషేక సర్గ విన్నపం ఈ సమయంలో జరుగుతుంది. పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అయితే ఇవాళ ఇంకొక విశేషం ఏంటంటే పునర్వసు నక్షత్ర ప్రయుక్తంగా గంగాధారకి చేరువలో ఉండేటువంటి శ్రీ సీతారామస్వామి వారి సన్నిధానంలో పునర్వసు ప్రయుక్తంగా సంక్షేప రామాయణం, శ్రీరామ షడక్షరి హవనం జరుగుతుంది. ఆస్తికులైనటువంటి ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఆ కార్యక్రమంలో భాగస్వాములయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రం కావచ్చు. ఇంకొక విశేషం ఏంటంటే ఈనాటి నుంచి ఆండాళ్ తిరునక్షత్రం సుడికొడిత నాచ్య తిరుప్పావై అనుగ్రహించినటువంటి విష్ణు చిత్తుల యొక్క గారాబు పట్టి ఆండాళ్ ఆండాళ్ తిరునక్షత్ర ఉత్సవం ఆరంభమవుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు విరామం పూర్తయిన తర్వాత మూడు గంటలకు ఆస్థాన మంటపంలోకి ఉత్సవమూర్తులను ఉభయ దేవేరులతో ఆళ్వార్లతో వేంచేపు చేసి ఆరాధనం జరిపించి విశేష ఆరాధనం అయిన తర్వాత అధ్యాపకులకు శ్రీచటారి సమర్పించిన తర్వాత వారు నాలాయిర దివ్య ప్రబంధాన్ని ధ్యానం చేస్తారు. ఈ పారాయణం సేవాకాలం పూర్తయిన తర్వాత సుమారు ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్యలో సుమారు ఒక పావు గంట ఇరవై నిమిషాలు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి నివేదనం జరిపించి చాతుమర గోష్ఠి తీర్థ వినియోగం జరుపుతుంది. ఇది భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం.